చామంతి అయితే అభి దగ్గరకు వచ్చి, అభి సార్ నేను ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటది చెప్పు చామంతి అని చెప్పి అంటే, ఈరోజు నేను చెప్పబోయే విషయం వింటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు ఎప్పటి నుండో స్వర గురించి వెతుకుతున్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని అభి అయితే అవును స్వర గురించి ఎక్కడెక్కడ వెతుకుతాను, ఎక్కడ స్వర కనిపించడం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు చామంతి అయితే స్వర ఎక్కడో లేదు ఈ ఊర్లోనే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అభి అయితే ఇప్పుడు నిజం బయట పెడుతున్నావా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా అభి అయితే చామంతి చెప్పిన మాటలని వింటూ ఉంటాడు. ఇక చామంతి అయితే అవును అభి సార్, ఆ స్వర ఎక్కడో లేదు నాతో పాటే కలిసి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అభి అయితే సంతోషిస్తున్నట్టుగా ఒక్కసారిగా స్మైల్ ఇస్తూ ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని చామంతి అవును అభి సార్ నిజమే, స్వర ఎక్కడో లేదు ఈ ఊర్లోనే నాతో పాటే కలిసి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అభి అయితే చాలా సంతోషిస్తున్నట్టుగా నటిస్తూ అక్కడ చామంతి ముందైతే నిజమా నువ్వు నిజం చెప్తున్నావా అని చెప్పి మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. నిజమే సార్ అని చెప్పి అంటుంది. అవునా, అలా అయితే ప్రామిస్ చేయి, నిజంగా ప్రామిస్ చేయి, స్వర నీతోటి పాటే ఉందా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును అభి సార్ ప్రామిస్, స్వర నాతో పాటే ఉంది అని చెప్పి ప్రామిస్ చేస్తుంది. ఇక దాంతో అభి అయితే ఇప్పుడు ఎలాగైనా సరే ఇప్పుడు చామంతిని తీసుకుని స్వర దగ్గరికి వెళ్ళి స్వరకి వార్నింగ్ ఇస్తాను, తను అసలు బాబీ కోసం వచ్చిందా లేదా ఈ ఊర్లో ఉండడానికి వచ్చిందా తెలుసుకుంటాను అని చెప్పి అభి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చామంతి అయితే ప్రామిస్ చేయగానే సరే చామంతి పద మనం ఇప్పుడే వెళ్దాం స్వర దగ్గరికి అని చెప్పి అభి చామంతిని తీసుకుని స్వర దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వర అయితే పోలీస్ డ్రెస్లో ఉన్న బొమ్మను పట్టుకొని అభి సార్ మనం కలిసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి కదా అభి సార్ అని చెప్పి అభి సార్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.